Welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి currentaffairs ఏవైతే ఉన్నాయో, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలతో ఎంసీక్యూస్ అయితే ఈ క్లాస్లో చేస్తున్నాం. కంప్లీట్గా 1 వీక్ సంబంధించినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్ అన్నీ కూడా ఇక్కడ కవర్ అవుతాయి కాబట్టి గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ప్రతి ప్రశ్నకు ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియోని అయితే స్టార్ట్ చేయండి. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు 250 రూపీస్కి science and technology, economy, polity, current class కంప్లీట్గా మీకు 250 రూపీస్కి లభిస్తుంది. The best test series కేవలం 200 రూపీస్కి, అదేవిధంగా మీకు the legendary faculty classes అనేటువంటివి కేవలం 500 రూపీస్కి మన యాప్లో ఉన్నాయి. దీంతో పాటుగా బిట్ బ్యాంకులు, టెస్ట్ సిరీస్లు, చాలా కోర్సెస్ అయితే అతి తక్కువ ప్రైస్కి, the best ప్రైస్కి మనం మాత్రమే ఇస్తున్నాం బెస్ట్ క్వాలిటీ క్లాసెస్. కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే international space station ISSకు సంబంధించి యాక్సోమ్ 4 అనేటువంటి ఒక మిషన్ అనేటువంటిది ప్రారంభించబోతున్నారు. ఈ మిషన్ కోసం భారతదేశం నుంచి ఇద్దరు ఆస్ట్రోనాట్లు సెలెక్ట్ అయ్యారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ప్రారంభించబోయే యాక్సోమ్ 4 అనేటువంటి ఒక మిషన్కు మన భారతదేశం నుంచి ఇద్దరు ఆస్ట్రోనాట్లు సెలెక్ట్ అయ్యారు. అయితే ఆ ఇద్దరు ఆస్ట్రోనాట్లు ఎవరు? సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే శుభాంశు శుక్లా మరియు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్. శుభాంశు శుక్లా, ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ అనేటువంటి ఇద్దరు కూడా భారతదేశపు ఆస్ట్రోనాట్స్. వీళ్ళు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ప్రారంభించబోయేటువంటి యాక్సోమ్ 4కు సెలెక్ట్ కావడం జరిగింది. సో మరి వివరాలు చూసుకున్నట్లయితే భారతదేశం నుంచి యాక్సోమ్ 4 మిషన్ కోసం గ్రూప్ కెప్టెన్ అయినటువంటి శుభాంశు శుక్లాను ప్రధాన మిషన్ పైలట్గా మరియు గ్రూప్ కెప్టెన్ అయినటువంటి ప్రశాంత్ బాలకృష్ణ నాయర్ను బ్యాకప్ పైలట్గా మనకి మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ భారతదేశం యొక్క మానవ స్పేస్ పైలట్ ప్రోగ్రాంలో ఒక ముఖ్యమైనటువంటి అడుగు. నాసా మరియు యాక్సమ్ స్పేస్ రెండిటి యొక్క సహకారంతో, నాసా మరియు యాక్సమ్ స్పేస్ యొక్క రెండిటి సహకారంతో ఈ మిషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇస్రో మరియు నాసా మధ్య ఒక భాగస్వామ్యాన్ని తెలియజేసేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ అనేటువంటిది స్టార్ట్ కాబోతుంది. కాబట్టి భారతదేశం యొక్క స్పేస్ రంగంలో, అంతరిక్ష రంగంలో భారతదేశం యొక్క పాత్రను కూడా, పెరుగుతున్న పాత్రను కూడా ఈ యొక్క ఏదైతే మిషన్ ఉందో ఈ మిషన్ తెలియజేస్తుంది. ఈ మిషన్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరు అంటే శుభాంశు శుక్లా, ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్. ఓకేనా? సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే భారతదేశంలో ఇటీవల 6 కొత్త సువాడి అడవి పాము జాతులు బయటపడ్డాయి. సో మరి సువాడి అడవి పాము జాతులు బయటపడినటువంటి ప్రాంతం ఏది అనేటువంటిది ఆన్సర్ తెలుసుకునే ముందు మీరు mentorship program, long term government జాబ్స్కి సంబంధించి మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని అనుకుంటే ఇక్కడ ఏదైతే మొబైల్ నెంబర్ కనపడుతుందో ఈ మొబైల్ నెంబర్కి సంబంధించి మీరు ఇంట్రెస్టెడ్ అని ఒక మెసేజ్ కనుక చేసినట్లయితే ఫర్దర్ డీటెయిల్స్ అనేటువంటి మేము తెలియజేస్తాం. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే నార్త్ ఈస్ట్ ఇండియా అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి డీటెయిల్స్ చూద్దామండి. డీటెయిల్స్ చూస్తే భారతదేశం మరియు యూకే శాస్త్రవేత్తలు ఇద్దరు కలిసి ఉత్తర పడమర భారతదేశంలో 6 కొత్త సువాడి అడవి జాతి పాముల్ని కనుక్కున్నారు. వన్యప్రాణి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా మరియు న్యాచురల్ హిస్టరీ మ్యూజియం లండన్, వన్యప్రాణి Institute of India, Natural History Museum of London రెండు సంస్థలు కలిసి ఈ కొత్త జాతులను, కొత్త జాతి సువాడి జాతి పాములను అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం ఈ రాష్ట్రాల్లో కనుగొనడం జరిగింది. అంతరించిపోతున్న కొత్త రక సువాడి పాముకు సంబంధించినటువంటి జాతులు కనుక్కోవడం జరిగిందనమాట. భారతదేశము మరియు లండన్ న్యాచురల్ హిస్టరీకి సంబంధించి ఇద్దరు కూడా కంబైన్డ్గా. ఇక మరొకటి చూస్తే వైరస్కి సంబంధించి చాందీపూర్ వైరస్ అనేటువంటిది ఇటీవల బాగా వినపడుతున్నటువంటి పేరు. ఈ చాందీపూర్ వైరస్ వ్యాప్తి గురించి ఇటీవల చూపించినటువంటి తాజా సంఘటన ఏంటి చాందీపూర్ వైరస్కు సంబంధించి అంటే, దీనికి కొత్త వ్యాక్సిన్ కనుక్కున్నారా? 4 సంవత్సరాల పిల్లల్లో వైరస్ వల్ల మొదటి ధృవీకరించిన మరణం జరిగిందా? పెద్ద స్థాయి స్టౌన్ ఫ్లై ఇన్ఫెస్టేషన్ అనేటువంటిది వచ్చిందా? వైరస్ కారణంగా స్థానిక ఆసుపత్రులు మూసివేశారా అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇది చూస్తే 4 సంవత్సరాల పిల్లల్లో ఈ వైరస్ అనే వల్ల మొట్టమొదటి మరణం అనేటువంటిది గుజరాత్లో సంభవించింది చాంద్పూర్ వైరస్ ద్వారా. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ గుజరాత్లో చాంద్పూర్ వైరస్ సంక్రమణ వల్ల 4 సంవత్సరాల చిన్నారి మరణించడం జరిగింది. ఈ వైరస్ వల్ల మొట్టమొదటిసారిగా మరణించిన మరణంగా దీన్ని ధృవీకరించడం జరిగింది. ఇది అరవల్లి జిల్లాలోని గుజరాత్లో మోటా కంటారియాలో జరిగినటువంటి సంఘటన. వైరస్ వ్యాప్తి వల్ల ఈ మరణం జరిగిందని చెప్పేసి పూణేలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ అనేటువంటిది ధృవీకరించింది. ఈ కేసు మరణాలు ఇంచుమించుకో ఇప్పుడు తర్వాత 14 మరణాలు మరియు 26 అనుమానిత కేసులు అనేటువంటివి కూడా దీనివల్ల రికార్డ్ అవడం అయితే జరిగింది. బట్ ఫైనల్గా ఒక మరణం, 4 సంవత్సరాల బాలిక మరణం చాందీపూర్ వైరస్ కారణంగానే జరిగింది అని మనకు ఈ యొక్క Pune National Institute of Virology అధికారికంగా ధృవీకరించడం జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇటీవల విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో ఒక బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అనేటువంటి ప్రాబ్లం ఎక్కువగా కనపడుతుంది. అంటే మన స్క్రీన్ ఏదైతే ఉందో విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో సడన్గా ఈ కలర్లో ఈ విధంగా మనకు వచ్చేస్తుంది అనమాట. దీన్నే బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అని పిలుస్తూ ఉన్నారు. అసలు ఈ బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అంటే ఏంటి అంటే ఏంటి? ఇంటర్నెట్ కనెక్టివిటీలో వచ్చే సమస్య, ఫైల్కు సంబంధించినటువంటి ఎర్రరా, ఒక తీవ్ర సమస్యను సూచించే సిస్టమ్ క్రాస్ ఎర్రర్ స్క్రీనా, లేదా అప్లికేషన్తో గ్రాఫికల్ ఇంటర్ఫేస్ సమస్య? మరి ఏమిటి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అని చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఒక తీవ్ర సమస్య ఏదో లోపల ఉన్నప్పుడు సిస్టమ్ చూపించేటువంటి క్రాస్ ఎర్రర్ స్క్రీన్ ఓకే, క్రాస్ ఎర్రర్ స్క్రీన్. దీన్నే మనం ఇప్పుడు ఏం పిలుస్తున్నామంటే blue screen of death, BSOD అని పిలవడం జరుగుతుంది. ఇటీవల మనం ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో నుంచి క్వశ్చన్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో మరి ఇక్కడ వివరాలు చూసినట్లయితే ఇది ఒక తీవ్ర సమస్యను సూచించేది. బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అనేటువంటిది విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో ముఖ్యంగా 10 విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ 10లో ఇది ఎక్కువగా కనపడుతూ ఉంది. లోపల ఏదో సిస్టమ్ క్రాష్ జరిగినట్టుగా ఎర్రర్ స్క్రీన్ అయితే మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఇది సాధారణంగా హార్డ్వేర్ లేదా సాఫ్ట్వేర్ సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తించి ఆ సమస్యలు ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అనేటువంటిది విండోస్ 10లో ఎక్కువగా మనకు కనబడుతూ ఉందన్నమాట. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే Atomic Minerals Director for Exploration and Research, దీన్నే మనం AMD అంటాం. Atomic Minerals Director of Exploration and Minerals అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో కర్ణాటకలో మాండ్యా మరియు యాదగిరి జిల్లాల్లో, కర్ణాటకలో మాండ్యా మరియు యాదగిరి జిల్లాల్లో ఇటీవల ఏమి కనుక్కుంది అంటే 1600 టన్నుల బంగారు రిజర్వుల, 1600 టన్నుల లీథియం వనరుల, అదేవిధంగా ముఖ్యమైన తైల రిజర్వులు కనుక్కుందా, సహజ వాయువు నిక్షేపాలను కనుక్కుందా అని చూస్తే కర్ణాటకలోని యాదగిరి జిల్లాలో ఇటీవల 1600 టన్నుల లీథియం వనరులు బయటపడ్డాయి. So Atomic Minerals Director for Exploration and Research Mandya జిల్లాలో కర్ణాటకలో 1600 టన్నుల లీథియం రిజర్వ్లు కనుక్కోవడం జరిగిందని చెప్పేసి కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ప్రకటించడం జరిగింది. ఈ లీథియం అనేటువంటిది ఎలక్ట్రిక్ వాహనాలు మరియు ఇతర సాంకేతికతలో అవసరమయ్యేటువంటి బ్యాటరీల తయారీలో ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తారు. దీనివల్ల భారతదేశపు బ్యాటరీస్ ఉత్పత్తి సామర్థ్యం అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం అనేటువంటిది ఉందని తెలియజేశారు. ఇక 40వ కోప్సార్ శాస్త్ర సదస్సు బూసాన్ దక్షిణ కొరియా నిర్వహించింది. ఈ బూసాన్ దక్షిణ కొరియాలో నిర్వహించినటువంటి కోప్సార్ 2024 సదస్సు ఏదైతే ఉందో 45వ సదస్సు, ఈ సదస్సులో ఇద్దరు భారతీయ అంతరిక్ష శాస్త్రజ్ఞులు గౌరవించబడ్డారు. ఈ సదస్సులో ఎవరు వాళ్ళు అని చూసుకుంటే ఇటీవల జరిగినటువంటి దానిలో 45వ కోప్సార్ సదస్సు చూసుకుంటే ప్రహ్లాద్ చంద్ర అగర్వాల్ మరియు అనిల్ భరద్వాజ్, వీళ్ళిద్దరూ భారతదేశానికి చెందినటువంటి అంతరిక్ష శాస్త్రజ్ఞులు, వీళ్ళు గౌరవించబడ్డారు. కారణం చూసుకుంటే 45వ కోప్సార్ శాస్త్ర సదస్సు అనేటువంటిది బూసాన్ దక్షిణ కొరియాలో జరిగింది. ఈ సమావేశంలో భారతీయ అంతరిక్ష శాస్త్రవేత్తలైనటువంటి ప్రహ్లాద్ చంద్ర అగర్వాల్ మరియు అనిల్ భరద్వాజ్ గౌరవించబడ్డారు. మరి ప్రహ్లాద్ చంద్ర అగర్వాల్ రేఖా ఖగోళ శాస్త్రంలో చేసినటువంటి కృషికి సంబంధించి, అదేవిధంగా చంద్రయాన్ వంటి అంతరిక్ష మిషన్లో ఆయన నాయకత్వానికి సంబంధించి ఈ అవార్డు అయితే పొందారు. ఇక అనిల్ భరద్వాజ్ చూస్తే గ్రహాల ఖగోళ శాస్త్రంలో సౌర వ్యవస్థ అన్వేషణలో విక్రమ్ సారాభాయ్ మోడల్ను ఆయన రూపొందించారు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఈ గౌరవాన్ని పొందడం జరిగింది. ఓకేనా? సో ఇది మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్గా చెప్పుకోవచ్చు. ఇక భారతదేశ తొలి సౌర మిషన్ గురించి అంతరిక్ష పరిశోధనా సంస్థ, భారతదేశ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో జూన్ 2న ఒక ముఖ్యమైన మైలురాయిని మేము రీచ్ అయ్యాము అని సౌర మిషన్, భారతదేశ తొలి సౌర మిషన్ గురించి ఒక అనౌన్స్మెంట్ చేసింది. అయితే వాళ్ళు ఏ మైలురాయిని దాటారు, ఏ మైలురాయిని దాటామని అనౌన్స్ చేశారు అని చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఈ మిషన్ ఏదైతే ఉందో ఇది విజయవంతంగా సూర్యుడు భూమి యొక్క L1 point చుట్టూ హాలో ఆర్బిట్ ఏదైతే ఉంటుందో ఆ హాలో ఆర్బిట్ను పూర్తి చేసినట్లుగా వీళ్ళు ప్రకటించారు. అది మైలురాయి అనమాట. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే భారత తొలి సౌర్య మిషన్ అయినటువంటి ఆదిత్య L1 ఏదైతే ఉందో ఇది ఇస్రోకి సంబంధించిన ఒక ముఖ్యమైన విజయాన్ని వాళ్ళు ప్రకటించారు. జూలై 2 తర్వాత సూర్యుడు భూమి యొక్క L1 point చుట్టూ హాలో ఆర్బిట్ను ఒక రౌండ్ ఇది పూర్తి చేసినట్టుగా ప్రకటించారు. సో ఇది ఈ విధంగా పూర్తి చేయడం వల్ల మనకి పూర్తి చేయడానికి 178 రోజుల పాటు L1 point చుట్టూ తిరిగి హాలో ఆర్బిట్లు చక్కర్లు కొట్టి ఫైనల్గా ఇది ఆ రౌండ్ అనేటువంటిది పూర్తి చేసినట్టుగా, ఇది అత్యంత సంక్లిష్టమైనటువంటి మిషన్స్లో భారతదేశం యొక్క పెరుగుతున్నటువంటి నైపుణ్యత ఏదైతే ఉందో, అంతరిక్షంలో భారతదేశం యొక్క డామినేషన్ ఏదైతే ఉందో దాన్ని తెలియజేస్తున్నట్టుగా వీళ్ళు తెలియజేశారనమాట. ఇది ఒక ముఖ్యమైనటువంటి క్వశ్చన్. ఇక ఇవి ఈరోజు ముఖ్యమైనటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన currentaffairs క్వశ్చన్స్. సో ఈ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఈ క్వశ్చన్స్తో మీకు కవర్ అయ్యాయి. సో రెగ్యులర్గా మన క్లాసెస్ ఫాలో అవ్వండి. మనకి గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ అందరికీ కూడా కరెంట్ ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, కరెంట్ పాలిటీకి సంబంధించిన అద్భుతమైన క్లాసెస్ మేము అందిస్తాము. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంది, the best content అతి తక్కువ ప్రైస్కి మనం మాత్రమే ఇస్తాము. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్, వాట్సాప్ ఛానల్స్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి.